అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువుగారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత ముప్పై ఐదు ఎపిసోడ్ నుంచి ఒక విషయమే చెప్పుకుంటున్నాం, బుద్ధుని బోధలు ధమ్మపదం నుంచి. ఈరోజు ముప్పై ఆరవ ఎపిసోడ్. ఏమిటంటే ఆ బోధ మనం నిన్న చెప్పుకున్నది ఏంటంటే మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. రాగభోగాలు వదిలిన ప్రాజ్ఞులు ఇంటి గడపకే జీవితాంతం కట్టుబడరు. వల్వలము వీడి హంసలు పరిచినట్లు అనికేతన స్థితిని పొందగలరు. ఇది సందేశం. అంటే అనురాగము సుఖాలు వదిలినటువంటి గొప్పవాళ్ళు అంటే జ్ఞానులు, వాళ్ళు యోగులు ఎవరైనా అనుకోవచ్చు. జీవితాంతం ఇంటి గడపకే కట్టుబడరు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. యోగులు లాంటి వాళ్ళు ఇంటి గడపకే కట్టుబడరు అని చెప్పి బుద్ధుడు చెప్పడం జరిగింది. ఏం చేస్తారు? హంసలు విహరించినట్టుగా వాళ్ళు విహరిస్తూ అనిర్వచనీయమైనటువంటి స్థితిని పొందగలుగుతారు అని చెప్పి ఈ యొక్క సందేశం. దీని గురించి నిన్న కొన్ని విషయాలు చెప్పుకున్నాం, ఈరోజు మరికొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈ సందేశం చదువుతున్నప్పుడు నాకు bagavadgita లో ఒక శ్లోకం గుర్తొచ్చింది. ఏంటంటే మూడో అధ్యాయంలో పదమూడో శ్లోకం. ఆ శ్లోకం నేను చెప్తాను, తాత్పర్యం మీరు రాసుకోండి. యజ్ఞశిష్టాసిన సంతో ముచ్యంతి సర్వకల్బిషై భుంజితే తేత్వఘం పాపాయే పచన్యాత్మ కారణాత్. అది శ్లోకం. దీని తాత్పర్యం ఏంటంటే, యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు, యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులు అవుతారు. సమస్త పాపాల నుంచి విముక్తులు అవుతారు. అయితే ఏ పాపులు తమ స్వంత శరీర పోషణ నిమిత్తమే అన్నం వండుకుంటున్నారో వారు పాపాన్నే తింటున్నారు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులు అవుతారు. అయితే ఏ పాపులు తమ స్వంత శరీర పోషణ నిమిత్తమే అన్నం వండుకుంటున్నారో వారు పాపాన్నే తింటున్నారు. ఇక్కడ బాహ్యార్థం వేరు, అంతరార్థం వేరండి. యజ్ఞంలో మిగిలిన దాన్ని తినమంటే యజ్ఞప్రసాదం అంటారు. లోకంలో ఉన్న అవగాహన ఏంటంటే, ఎక్కడైనా యజ్ఞం జరిగితే, యాగాలు జరిగితే అక్కడ తినే ప్రసాదం తినేది యజ్ఞప్రసాదం అని లెక్కేస్తూ ఉంటారు. మన సొసైటీలో కూడా ఇలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటే అక్కడ ప్రసాదం అని చెప్పి అంటారు, యజ్ఞప్రసాదం. ఆ ధ్యాన యజ్ఞంలో తినే ప్రసాదం అంటారు. కానీ పత్రి గారు ఏం చెప్పారంటే, యజ్ఞము అంటే లోక కళ్యాణకరమైన పని. గుర్తుపెట్టుకోండి, యజ్ఞము అంటే లోక కళ్యాణకరమైన పని. ఎవరైతే అలాంటి లోక కళ్యాణకరమైన పనిలో పాల్గొంటారో, ఆ పనులు చేస్తూ ఉంటారో, అప్పుడు అక్కడ వారు ఎవరైతే లాభం పొందారో ఆ పని చేసినప్పుడు వాళ్ళు సంతోషించి ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. భోజనం పెట్టడమో, వారింటికి కేకేయడమో, వాళ్ళకి కావాల్సినటువంటి ఆశ్రయం ఇవ్వడమో ఇచ్చి వారికి కావాల్సినవన్నీ చూసుకుంటూ ఉంటారు. అక్కడ తీసుకునేదే, అక్కడ భుజించేదే యజ్ఞప్రసాదం. గుర్తుపెట్టుకోండి, లోక కళ్యాణకరమైన పని చేసినప్పుడు అక్కడ వారు సంతోషించి ఇచ్చే ఆతిథ్యమే యజ్ఞప్రసాదం. అటువంటి యజ్ఞప్రసాదాన్ని తినేటువంటి సజ్జనులు, సత్యంలో జీవించేటువంటి జనులు, సజ్జనులు అంటే సత్యంలో జీవించే జనులు సమస్త పాపాల నుంచి విముక్తులు అవుతారు. ఇది ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పాపాల నుంచి బయటపడాలి పూర్తిగా అంటే ఖచ్చితంగా యజ్ఞప్రసాదం మీద జీవించాలి. అది bagavadgita లో ఉన్నటువంటి ఈ శ్లోకం. మీరు యోగులు చూస్తే ఇంటి దగ్గరే ఉండరు. ఎవరిని చూసినా బుద్ధుణ్ణి చూడండి, శంకరాచార్యులు చూడండి, మన పత్రిగారు చూడండి, ఎప్పుడూ ఎక్కడొకడికి వెళ్తూనే ఉంటారు, ఎక్కడొకటి తిరుగుతూనే ఉంటారు, ఇంటి దగ్గర మట్టుకు ఉండరు. ఇంకా ఏం చెప్పబడిందంటే, ఏ పాపులు తమ స్వంత శరీర పోషణ నిమిత్తమే అన్నం వండుకుంటున్నారో వారు పాపాన్నే తింటున్నారు. అంటే కొంతమంది అంటూ ఉంటారు, మేము ఏ పాపాలు చేయట్లేదండి, ఏ తప్పులు చేయట్లేదు, మా మానాన్ని మేము బతుకుతున్నాం, మాది మేము సంపాదించుకుంటున్నాం ధర్మంగా, మాకు మేము బతుకుతున్నాం, మా వల్ల మేము ఎవరికి హాని చేయట్లేదు అని చెప్పి అంటారు. కానీ అలా జీవిస్తున్నా కూడా వారు పాపాన్నే తింటున్నారు. అంటే వారు తినే ఆహారం పాప కూడి కిందే లెక్క వస్తుంది అని చెప్పి ఇక్కడ ఇది కొంచెం అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఏ తప్పులు పాపాలు చేయకుండా మనకు మనం బతికినా కూడా ఇంకా పాపాలు చేస్తున్నట్టు ఎలా అవుతుంది అన్నది ఇక్కడ మనం తెలుసుకోవాలి. చాలా అర్థం ఉందండి. ఈ శ్లోకం నేను మొదట్లో చదివాను పత్రిగారి కృష్ణ సందేశంలో, కానీ అంత అవగాహన కలగలేదు. ఒక సందర్భంగా నాకు బాగా అర్థమైంది. ఏమిటంటే ఆ సందర్భం, ఓ చోట ఒక ఓ పల్లెటూరే, ఒక ఆయన ఒక రైతు, ఆయన వచ్చి మాంసాహారం గురించి చెప్తూ ఉంటే ఓ ప్రశ్న వేశాడు. ఏమండి, మీరు అన్నట్టు తప్పులు చేయను, పాపాలు చేయను, ఏ హింస చేయను, కానీ నా పంట నేను పండించుకోవడానికి ఏదో పురుగు మందులు అవి చల్లుతున్నాను, అవన్నీ చనిపోతున్నాయి, ఇప్పుడు నేను పాపం చేస్తున్నట్ట అని చెప్పి అడిగాడు. వాడికి వాడు బతకాలి బతకాలి కదా, బతకడానికి ఆ పంట పండించడానికి ఈ పని చేయవలసి వస్తుంది. కానీ ఏ రకంగా చేసినా వాడంతట వాడు బతికినా ఇంకేది చేయకపోయినా తనంతట తాను బతకడానికి చేసే ఆ పనిలో కొంత పాపం వాడు సంపాదించుకుంటున్నట్టే లెక్క. ఎందుచేతంటే ఏ పాపము మనకు అంటకూడదు అంటే ఖచ్చితంగా యజ్ఞప్రసాదం మీద జీవించాలి. మీరు మీ ఇంట్లోనే బతకచ్చు, మీ మీరు వ్యవసాయం చేయకపోవచ్చు, అలాంటి పని చేయకపోవచ్చు, కానీ మీ ఇంట్లోనే బతుకుతున్నారు, ధర్మంగానే సంపాదిస్తున్నారు, అయినా మీరు పాపం చేసినట్టే అంటారు. ఎలాగంటే మీ ఇంట్లో మీరు జీవించినప్పుడు ఇంటిని శుభ్రం చేసుకుంటారు. మీరు ఇంటిని శుభ్రం చేసినప్పుడు ఎన్నో చీమలు, దోమలు, బొజ్జింకలు, లేకపోతే ఇలాంటి ఎన్నో జీవులు, ఆ చిన్న చిన్న ప్రాణులు వాటిని ఆ శుభ్రం చేసినప్పుడు చనిపోతూ ఉంటాయి. కొంతమంది ఇళ్లల్లో చెద పడుతూ ఉంటుంది, లేకపోతే అది ఇల్లంతా డ్యా డ్యామేజ్ చేసేస్తుంది. అంటే చెదమందులు అవి కొట్టి ఆ పురుగులను కూడా చంపుతూ ఉంటారు. ఇలా ఏదో చేయకుండా ఆ ఇంట్లో ఉండలేరు వాళ్ళు. అంచేత ఎంతో కొంత పాపం చేస్తున్నట్టే. వారి సొంత శరీర పోషణ నిమిత్తం అన్నం వండుకుంటున్నా పాపం చేయవలసి వస్తుంది. అంచేత అది కూడా పాపం కింద లెక్కే. మనం ఏమని చెప్పుకుంటున్నామంటే పాపము వద్దు, పుణ్యము వద్దు. అంటే పాపకర్మలు చేయకూడదు, పుణ్యకర్మలు చేయకూడదు అని చెప్పుకుంటున్నాం. ఆత్మకర్మలే చేయాలని చెప్పి చెప్పుకుంటున్నాం. సరే, అలాగే జీవిస్తున్నారు, ఆత్మకర్మలే చేస్తూ చేయగలిగి. కానీ ఆత్మకర్మలే చేస్తున్నా మీ మానాన్ని మీరు బతుకుతున్నా ఇంకా కొన్ని పాపాలు చేయవలసి వస్తుంది. పూర్తిగా పాపరహితులు అవ్వలేదు. మరి ఎలా ఇటువంటి పరిస్థితులు? దానికి ఒక్కటే మార్గం, అదే యోగులు చేసేది, జ్ఞానులు చేసేది, గొప్పవాళ్ళు చేసేది. వాళ్ళు ఎప్పుడూ కూడా యజ్ఞప్రసాదంతో జీవిస్తారు.
అంచేత వాళ్ళకి పాపం చేసే అవకాశమే వాళ్ళకు ఉండదు. ఎలాగంటే ఇప్పుడు పత్రి గారిని మనం తీసుకుందాం. ఆయన ఏం చేస్తూ ఉంటారంటే ఇంటికాడ ఉండరు, ఎప్పుడూ ఎక్కడో ఒకటి తిరుగుతూనే ఉంటారు. ఈ రాష్ట్రమో ఆ రాష్ట్రమో, లేకపోతే ఈ దేశమో ఆ దేశమో, అలా ఎక్కడో ఒకటి తిరుగుతూనే ఉంటారు. తిరిగినప్పుడు అక్కడ ఆయన ఆ జ్ఞానాన్ని ఈ ధ్యానాన్ని బోధించినప్పుడు ఎంతోమంది ఆయన బోధలకి, ఆయన ఇచ్చిన ఆయన చెప్పిన ధ్యానానికి ఎంతో తన్మయుతులై తన్మయులై వారిని ఎంతో సాదరంగా ఆహ్వానించి ఆయనకు కావాల్సిన అన్నీ సమకూర్చుతూ ఉంటారు. భోజనము అన్నీ. అలా ఎక్కడికి వెళ్ళినా అలాంటి యజ్ఞప్రసాదంతో ఆయన జీవిస్తారు. కానీ ఇక్కడ మీరు గమనించాలి ఏంటంటే, అలా ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు ఆ ఇంటిని వాళ్ళే శుభ్రం చేస్తారు. ఆ ఇంటికి కా ఈయన విశ్రమించడానికి కావాల్సినట్టు అన్నీ అనుకూలంగా ఏర్పాటు చేస్తారు. ఆ శుభ్రం చేయడానికి, అవి ఏమైనా చేయడానికి ఏదైనా చేస్తే ఆ పాపం వాళ్ళకి అంటుకుంటుంది కానీ ఈయనకేమీ అంటుకోదు. అక్కడ ఈయనేం చేయలేదు. ఆతిథ్యం తీసుకుని మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళిపోయారు. యజ్ఞప్రసాదం తీసుకుని ఇంకో చోటుకి వెళ్ళిపోయారు. అక్కడ అంతే, ఇంకొకళ్ళు ఎవరో చూస్తూ చూసుకుంటారు. అలా తిరగడం వల్ల నిత్యము యజ్ఞప్రసాదంతో ఆయన జీవిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఒకవేళ ఏమైనా కొద్దో గొప్ప ఉన్నా అయి వాటిలోంచి కూడా బయటపడతారు ఆయన. అది ఇక్కడ bagavadgita లో ఉన్నటువంటి ఈ శ్లోకం.
ఇది నేను గ్రహించాను. అంచేతే ఇంట్లో ఉండే కంటే ఎక్కువ తిరగడానికే నేను ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తూ ఉంటాను. జీవించాం, ఎంతో ఎన్నో సంవత్సరాలు జీవించాం. కనీసం ఇప్పుడైనా ఈ జ్ఞానం పొందిన తర్వాతైనా, అన్నీ తెలుసుకున్న తర్వాతైనా మరి ఆ రకంగా జీవించాలిగా. తెలియనప్పుడు అలాగా చేయలేదు. అందుకే మిమ్మల్ని కూడా నేను ఎక్కువ చెప్పండి, వెళ్ళండి, తిరగండి అని చెప్తూ ఉంటాను. బద్దకించద్దు, సుఖం చూసుకోవద్దు. మీరు సుఖపడదామని ఇంట్లో ఉన్నా కూడా ఎంతో కొంత పాపాలు చేయవలసి వస్తుంది. ఎటువంటి మార్గంలోకి వచ్చాం మనం? చాలా అద్భుతమైన మార్గంలోకి వచ్చాం, జ్ఞాన మార్గంలోకి వచ్చాం. ఎన్నో తెలుసుకున్నాం. పాపకర్మలు వదిలేశాం, పుణ్యకర్మలు కూడా వదిలేశాం, ముక్తి కర్మలే చేస్తున్నాం. దాంతో సరిపెట్టకూడదు. యజ్ఞ ప్రసాదంతో జీవించే ప్రయత్నం చేయాలి. వాడు గొప్పవాడు. అందుకే బుద్ధుడు ఆయన ఇంట్లో ఎప్పుడూ లేడు. శంకరాచార్యులు వారు ఆయన ఇంట్లో ఎప్పుడూ లేడు. మన పత్రికాన్ని చూసుకుంటే ఆయన ఎప్పుడూ ఇంటి దగ్గర ఉండడు. చాలా లోతు అర్థం ఉందండి ఈ శ్లోకంలో. చాలా అద్భుతమైన శ్లోకం. ఎంచేతంటే ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న కొద్దీ, జ్ఞానపరంగా ఎదుగుతున్న కొద్దీ కొంచెం కష్టతరంగానే అనిపిస్తూ ఉంటుంది, చాలా కష్టంగానే కనిపిస్తుంది.
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే కష్టపడితేనే గొప్ప ఫలితం వచ్చేది. ఎంత కష్టపడితే అంత గొప్ప ఫలితం వస్తుంది. సుఖపడాలి అంటే మళ్ళా కష్టపడాల్సిందే. సుఖపడుతూ కష్టాల్లో ఇరుక్కునే బదులు ఈ ధ్యాన జ్ఞాన కష్టం పడి ఈ కష్టాల నుంచి శాశ్వతంగా బయటపడాలి. అది తెలివైన వాళ్ళ లక్షణం. ఏ కష్టంతో నీ సమస్త కష్టాలు తొలగిపోతాయో అటువంటి కష్టం పడాలి. అది కష్టమే కాదు, మీరు కష్టం అనుకుంటారు. ధ్యానం చేయడం కష్టం ఎలా అవుతుంది? కష్టంలోంచి బయటపడడానికి ధ్యాన కష్టం చేస్తున్నాడు. చాలామందికి భీమవరం రావడమే చాలా కష్టం. ఎన్ని వదిలిపెట్టి రావాలండి, మాకు ఎన్ని ఇబ్బందులండి. పిల్లల్ని వదిలిపెట్టాలి, ఇక్కడ భర్తను వదిలిపెట్టాలి, భార్యను వదిలిపెట్టాలి, సంసార బాధ్యతలు, వ్యాపారాలు, ఇలా ఎన్ని ఆటంకాలండి మాకు. ఎన్ని వదిలిపెట్టాలి రావాలంటే మాకు ఎంత ఇబ్బంది అండి అంటూ చాలామంది రారు. సాధన చేయకుండా, ధ్యానం చేయకుండా, శ్వాసమే ధ్యాస, ఈ ధ్యానం చేయకుండా శక్తి ఎక్కడొస్తుంది? మీ ప్రవర్తన ఎక్కడ మారుతుంది? మీ మనసు ఎక్కడ శుద్ధి అవుతుంది? బుద్ధి ఎక్కడ వికసిస్తుంది? జ్ఞానం ఎక్కడొస్తుంది? మీ కర్మలు ఎక్కడ తొలుగుతాయి? ఈ దుఃఖరాహిత్య స్థితి ఎలా పొందుతారు? అంచేత కొంచెం కష్టపడితేనే ఇది.
శాశ్వతంగా కష్టాల్లోంచి బయటపడడానికే ఈ ధ్యాన కష్టం, జ్ఞాన కష్టం గుర్తుపెట్టుకోండి. అసమస్య కాదండి జీవితం అంటే. సుఖపడాలనుకునేవాడు కష్టపడలేడండి. మోక్షం కావాలి అంటే సుఖాలు వదలాలి. అదే కదా బుద్ధుడు చెప్తున్నాడు. రాగభోగాలు, అనురాగము, భోగాలు అంటే సుఖం వదిలినటువంటి వారే అని చెప్పి చెప్పాడు. లేకపోతే నువ్వు సుఖాలు వదులుకోలేకపోతే నాలుగు వందలు ఐదు వందల జన్మలు కాదు, ఇంకో వెయ్యి జన్మలు ఎత్తినా కూడా నువ్వు ఆ మోక్షాన్ని పొందలేవు. జన్మ తీసుకున్నప్పుడల్లా ఆ సుఖంతో పాటు ఎన్నో కష్టాలు కూడా నువ్వు అనుభవించాలి. ఆ కష్టాలు అనుభవిస్తున్నప్పుడు అనుకుంటావు, ఏంటిది నా బతుకులు అయిపోయిందని. అలా అనుకోకూడదు అంటే ఇప్పుడే కొంచెం కష్టం మనం ఆ కష్టపడితే ఖచ్చితంగా అనుకున్న సాధిస్తాం. ఆ ప్రయత్నమే మనమంతా చేస్తున్నాం. లేకపోతే ఉదయాన్నే నాలుగు గంటలకు లేవడం అంటే ఇందులో జాయిన్ అవ్వడం మామూలు విషయమా? ప్రతి నెల భీమవరం రావడం అంటే అంత తేలిక? అంచేత మనమేమీ మామూలుగా జీవించట్ల. ఎన్నో వేల మందిలో మనం కొద్దిమంది. ఎన్నో జూములు చూస్తున్నాం, వీడియో కట్టేసి అన్ని పనులు చేసుకుంటారు. అదేం కష్టం అండి.
అక్కడ మ్యూజిక్ పెడతారు. వీళ్ళు అయ్యయ్యో మ్యూజిక్ కట్టేసి ఏయో చేసుకుంటారు. చేయించే వాళ్ళు ఏమనుకుంటారు, మేము ధ్యానం చేయించేస్తున్నాం అనుకుంటారు. మీరు నిజమైన సాధన చేయాలనుకున్నప్పుడు, మీలో సిన్సియారిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా వీడియో ఆన్ చేయవలసిందే. వీడియో ఆన్ చేయకుండా మీరు ఏదో కట్టేసి మీ పనులు చేసుకుంటే మీరు ధ్యానం చేస్తున్నట్టు ఎక్కడ అవుతుంది? మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు. చేత గొప్ప వాళ్ళని ఆదర్శంగా తీసుకుందాం. అటువంటి యోగులు, జ్ఞానులు వాళ్ళ మార్గంలో పయనిద్దాం. కొద్ది కొద్దిగా అర్థం చేసుకుని ఆచరణలోకి తెచ్చుకుందాం. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తాను. Thank you.